అండి, ఈరోజు కారం తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. జస్ట్ టూ మినిట్స్ వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఒక త్రీ ఆనియన్స్ అలా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో కరివేపాకు, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాము. పోపు గింజలు దాంట్లో మనం ఫ్రై చేసుకుందాము ఆనియన్స్ అలాగే కరివేపాకు. ఇలాగ మనము బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ని వేపుకుందాము. అలా వచ్చాక మనము సరిపడా కారం వేసుకుందాం. లైట్గా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా తీసేసి జస్ట్ టూ మినిట్స్ ఉంచి తీసేస్తే స్టవ్ మీద నుంచి సరిపోతుంది. Thank you for watching.